ఆ లోపల పెట్టినా బయట తవ్వుతున్నారని.
గంటలో చేస్తే బాగుంటుంది కదా, అదే మంచిది, మీ ఇంటికి మంచిది, వంశానికి మంచిది, వంశానికి.
చెప్పిన ఏమంటే ఆ కుక్ వేసేసిన మళ్ళీ లోపలికి ఎత్తుకొని పెట్టుకునేది, మళ్ళీ తగిలేసుకునేది ఏనా?
ఇప్పుడు మేమే ఈ పక్క.
రానా అటు రానా అట్లున్నాయి.
చౌడేశ్వరి మాతాకి.
ఓకే ఇచ్చేనా?
అమ్మ పూల.
మీరు బాటిల్ తెచ్చుకోవాలి, పిల్లలు కానీ తెచ్చిండేది.
మీ పని మీరు కానిచ్చాను.
లోపలికంటే
గుండా కూడా తెలుగు మీకు లేదా? గుండా బాగా తెలుగు ఉంది.
అట్లా ఓకే తీసుకున్నా.
గుండా అది మాత్రం అన్ని చెప్తాడు, అది అలవాటు అన్నిటికీ చేయబడతాడు.
వాళ్ళకి ఇచ్చేయండి.
ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు.
అంబా జగదాంబ బండారు చేపట్టి ప్రతిమ గావించితే బండారు ప్రతిమలో నిలిస్తివే అంబా జగదాంబ ఎందుకో నీ యొక్క కోడంబు కడవ గావించితే కోడంబు కడవలో నిలిస్తివే అంబా జగదాంబ కండ కండములని ఆది పరంజ్యోతి ముట్టించితే ఆది పరంజ్యోతిలో నిలిస్తివే అంబా జగదాంబ అందముగా ఆనందవరమునందు నెలకొంటివో నాయకదాంబ సద్గురు నికురాంబ శ్రీ వీర చౌడమాంబ.
ఆశాంబవే ఆశాంబవే అంబావు నీవే, జగదాంబవు నీవే, కాళివి నీవే, మహంకాళివి నీవే, శక్తివి నీవే, ఆది పరాశక్తివి నీవే, జ్యోతివి నీవే, పరజ్యోతివి నీవే, చండీ నీవే, చాముండివి నీవే, అందముగా ఆనందవరమందున నెలకొంటివో నాయకదాంబ సరసద్గుల నికురాంబ శ్రీ వీర చౌడవ. ఆశాంబ పల్లెడగట్టి ధర్మరాజుని ఎముకలించి కత్తులు తలగొట్టి తగుడుతలు అంటించి విఘ్నేశ్వరుడు బొచ్చ విరగదన్ని శరభ శరదన్ శరభ తరవే లంఘించి శంకించి అరకాల చంద్రుని అనగబట్టి అందముగా ఆనందవరమునందు నెలకొంటివో నాయకదాంబ సరసగ్గుర నికురాంబ.
ఆశాంబవే ఆశాంబవే.
బ్రహ్మదేవుని బట్టి పల్లుడగొట్టి యమధర్మరాజు నేమకలిరిచి లక్ష్మణ్ తలబట్టి తగులు తలంటిచ్చి విఘ్నేశ్వరుని బొజ్జ విరగదాన్ని నిర్బాతారువే లంఘించి చెంగించి అరికాల చంద్రుని అనగబట్టి అందముగా ఆనంద నందవరమందు నెలకొంటివో నాయకదాంబ సర్ సద్గురు నికురాంబ శ్రీ వీర చౌడబాంబ.
చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి.
ఓకే.
నీ అల్లుడు బాగున్నాడు, అల్లుడు బాగున్నాడు, నా కొడుకు బాగున్నాడు.
ఇప్పుడు లేదు, బ్లాక్ అయింది.
ఎదిగిరా ముందర ముందర.
నువ్వు
ఓకే.
చేతులు చేతులు
నా ఇచ్చాను.
నువ్వు
ఓకే ఓకే.
మారుతుంది.
ఆడుతున్నాను.
అదే వచ్చాను.
అందముగా ఆనందముగా ఆనందవరమందు ఈ ఎరుగుంటనందు నెలకొంటివే నైకదాంబ సరస్వతుకు నీకురాంబ శ్రీ వీర చోడమాంబ అహశాంభవి అహశాంభవి కరక
శాంభవి శాంభవి ఓం నమో ఘోర వీరశక్తి బాల బ్రహ్మ స్వరూపిణి ఉద్గండ కోలాహ ఉగ్రమూర్తి చౌరి పార్వతి పరమేశ్వరి. ఈ ఉక్కు గ్రామునందు నెక్కితే నానా జాతి గ్రహములు దిక్కులు తప్పి అరదిక్కుగేగను. ఓం ఓం వేదాంత వేదిని మధుమాంస పరభక్షిని మాయ కన్యక అంబ నీకు ఆహారము నెయ్యి తేనె కళ్ళు నెత్తురు పరమాన్నము ఉగడులాంటి వగరులాంటి జాపరు ఎల్లగట్టు పరవైరి గట్టు నాగలోకంధ కారణమైనట్టి స్త్రీలకు అమృత యొద్ది యోగము నన్నొక్క బీజమున కలిగిన తల్లి ఇంద్ర అగ్ని యమ వరుణ వాయుయ ఈశాన్య కుబేర అష్టదిక్కులలో ఎనిమిది మూలల్లో ఏ మూల నిలుచున్నా ప్రసన్నమ్మ కావాల తల్లి. నీకు.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరూ బాగా సంతోషంగా ఉండాలని చెప్పేసి మీరు కూడా బాగా దగ్గర ఉండి బాగా చేస్తారు. మరియు మరియు ముఖ్యంగా తౌడు సంఘం తరపున మీకు మా ధన్యవాదములు.
వచ్చేయి గంగాధర, అయిపోయింది నీది, అయిపోయింది. ఓకే రైట్. ఇకరా
వెనక్కి నిరుడు చేసిందా నీడు చంద్రన్న ఈనాడు చంద్ర అంతా వచ్చి ఫోటో తీసుకొని పోతు పువ్వు చెప్తా అనిలు మళ్ళా పెట్టినాడు కదా అని పదామని నాకు నిన్న
ఓకే ఇచ్చండి.
ఇది ఇది రేపు కలర్ కూడా బాగా ఏమన్నా ఏమన్నా వేస్తావు?
అక్కడ చెప్తుంటే మాకు అది లేదప్ప అని బెంగళూరు నుంచి తెచ్చింది.
చెమ్ము చెమ్ము చెమ్మ గ్లాస్ తేప తొందరగా.
అట్లా ఉండండి, అంతవరకు పోట్లే. తీసుకోండి. ఓకే
హస్త దిక్పాలకులు ఆశ్చర్యముందగా రచించి పెడబొబ్బు పెట్టినావు తల్లి తొగటవారికి నీవు తోడు నీడవై బిరుదులు గెలిపించి ఇచ్చినావు. జగలోక మాత నిన్ను తీంప ఆ బ్రహ్మకైన వశము కాదు. జోక తోడుతా నెలకొంటివో నైకదాంబ సర్వ సద్గుణ వికరాంబ.
తీసుకోండి. ఈయన
నిదానం.
టైం అయిందండి, ఎట్లుంటుంది?
ఓకే, తీసుకోండి.
అరవై ఎనిమిది ఎనభై ఒకటి.
అట్లా అట్లా ఉండు. అందరూ వస్తారు, అందరూ అందరూ వస్తారులే, అందరూ వస్తారులే, అందరూ వస్తారులే. వద్దు వద్దు, అవసరం లేదు. ఇచ్చేయి, ఇచ్చేనా?
పిల్లలు మీరు కూర్చోండి సార్.
ఓకే.
ఫోటోనా వీడియోనా?
ఒకరి తలకాయలు ఒకరికి అడ్డం వచ్చేలా మగాలు కనపడవు.
ఓకేనా?
स्टील मी कुकरमध्येच बनवते. हा कुकर मी फ्लिपकार्टवरून मागवला. दिवसामध्ये रिटर्न करू शकतो आणि याच्यासारखे अजून बरेचसे प्रॉडक्ट फ्लिपकार्ट.
మీరు వచ్చినారు కదా.
నమ వన్యాయ చ కక్షాయ చ నమ స్రవాయ చ పరిస్రవాయ చ నమ ఆశ్యేనాయ కాశరదాయ చ నమ సౌరాయ చ అభివందతే చ నమ వర్మణే చ వరదనే చ బ్రహ్మణే చ కవచనే చ నమ శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమ దుర్గభ్యాయ చ హన్యాయ చ నమ నాథాయ చ వై కంధాయ చ నమ గోప్యాయ చ వత్యాయ చ నమ వృష్యాయ లోకాయతనయాయ మృడియ మేడిష్టమ శివతమ శివాన సుమనా భవ.
ఓకే.
రోజు బయట పడినా తిరిగి బా.
చీర పట్టుకో, గాజులు పోయి పడకూడదు అట్లా కింద.
మన ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి దర్శించుకోవడం జరిగినది. నిన్న నుంచి ఉదయం మన తొగటవీర క్షత్రియ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిన్న ఉదయం నుంచి దాదాపుగా నలభై ఆరు అమ్మవారి గుళ్ళకు మా తొగటవీర క్షత్రియ సేవా సంఘం తరపున పట్టు వస్త్రములు కూడా ఇచ్చి మన తొగటవీర క్షత్రులతో పాటు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన ధర్మవరం పట్టణ ప్రజలతో పాటు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ బాగుండాలా, సుఖ సంతోషంగా అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని మీ అమ్మవారు ఆశీర్వాదం మనందరికీ ఉండి మమ్మల్ని కూడా రెట్టింపు ఉత్సాహంతో మన సంఘాన్ని బాగా డెవలప్మెంట్ చేయాలా, మనందరం ఐకమత్యంతో బాగా ముందుకు పోవాలా అని చెప్పేసి అని అమ్మవారి ఆశీర్వాదం రాబోయే రోజుల్లో మనకి ఇంకా అభివృద్ధి చెంది వర్షాలు బాగుపడి రైతాంగం బాగుండి మన చేనేత కార్మికులు వ్యాపారస్తులు అందరూ బాగుండాలని చెప్పేసి అని ఆ అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన సనాతన ధర్మం ప్రకారంగా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన మహిళలు మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మనం జ్యోతులు ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నామో మహిళల ద్వారా, ఎందుకంటే అమ్మవారి శక్తి స్వరూపిణి, అమ్మవారు లేని మనం లేము. అందువలన మీరు మీరు లలితా సహస్రనామం చదవడము చాలా చాలా మంచిది. లాస్ట్ ఇయర్ మనం ముందే అనుకున్నాం, ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు వస్తాయని చెప్పేసి అని నా మనసాక్షిగా చెప్తా ఉన్నాను. లాస్ట్ ఇయర్ మనం అనుకున్న విధంగానే ఈ సంవత్సరం మన ధర్మవరంలోనే కాదు రాష్ట్రం దేశంలో కూడా వర్షాలు బాగా పడినాయి. వ్యాపారం ఈసారికి పంటలు బాగా వస్తాయి, అందరూ కూడా సుఖ సంతోషంగా ఉంటాము. ఇదే ప్రకారంగా ఇంతగా రెట్టింపు ఉత్సాహంతో అమ్మవారికి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నందుకు మీ కమిటీ వారికి కూడా మా కమిటీ తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరం ఒకరికొకరు అందరం నా వస్తా ఉన్నా మీ దగ్గరికి అన్నాక లాస్ట్ పది నిమిషాలు వస్తాను అంటారు. మధ్యలో ఇబ్బంది పడకుండా
జై దుర్గాదేవి పాదాల గోవింద.
మా ధర్మవరం పట్టణం నందు బాలాజీ నగరు కొత్తపేట అయినందుకు ఇక్కడ నవరాత్రుల ఉత్సాహము
బాలాజీ నగర్ చాలా అత్యంత వైభవం
చాలా అత్యంత వైభవ వైభవంగా జరుగుతున్నాయి.
జరుపుకుంటున్నాం.
పదకొండు రోజులు వచ్చినాయి. ఈ పదకొండు రోజులు మేమంతా కలిసి చాలా ఉత్సాహభరితంగా మా లైన్లో వాళ్ళే కాక ఇతర వాళ్ళు కూడా ఇంకా ఎక్కడి నుంచో వచ్చినారు ఇక్కడికి.
ఒక్కొక్క రోజు
వాళ్ళు మమ్మల్ని ఇంకా ఉత్సాహపరుస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహంతోనూ ఇంకా మేము చాలా ముందుకు పోతున్నాము.
కమ్ కమ్
ఇంకా కమిటీ వాళ్ళు ఈరోజు వచ్చినందుకు మాకు ఇంకా చాలా ఉత్సాహభరితంగా ఉంది. చాలా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. అది మాత్రము మీ కమిటీ వాళ్ళకు కూడా మాకు మా అందరి తరపున మా వందనము.
కమిటీ వారు కూడా హృదయ నమస్కారం.
ఆ అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలా. అందరూ
మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మేము వాళ్ళకి ప్రోత్సహిస్తూ, ఇదే తరంగా అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మాకు బాగుంటుంది.
ఏమేమి జరుగుతాయి ఇక్కడ పూ- పూజలు కానీ మీరు ఏదన్నా
పూజలు పదకొండు రోజులు ఏమేమి అవతారాలు వస్తాయో ఒక్కొక్క రోజు ఒక
ఒక్కొక్క రోజు ఒక అలంకారం.
విజయవాడ అలంకారాలన్నీ అక్కడ ఏ రోజు ఏం చేస్తే అదే అలంకారమే మేము కూడా ఇక్కడ చేసుకుంటూ వస్తున్నాము.
అలంకారం ఏం అదే తరంగా మేము చేస్తున్నాం, మేము చేస్తా ఉన్నాం, పాటిస్తూ వస్తున్నాము.
ఈరోజు దుర్గాదేవి అలంకరణ
ఇది ఈ రోజు దుర్గాదేవి అలంకారము.
పదవ రోజు.
పదకొండు పది రోజులు, పదో రోజు, పదకొండో రోజు రేపు రాజరాజేశ్వరి లాస్ట్ రోజు
పదో రోజు రేపు లాస్ట్ పూర్తి చేస్తాం. ఇంకా
మా మా గుడి దగ్గర అంగరంగ వైభవంగా అందరం బాగుండాలా,
నామ కూడా మేము చదువుతూ ఉంటాము. అందరూ బాగుండాలనేసి,
అందరికి అందరి సుఖం కోరుతూ అందరూ బాగుండాలి అని చెప్పేసి ఈ కలసికట్టుగా ఎప్పటికీ ఉండాలి,
అందరినీ బాగుండాలనేసి మేము అందరినీ దేవుణ్ణి ప్రార్థించుకుంటాము,
ఎప్పటికి ఉండాలా.
మాకి మాలో ఎప్పుడూ ఉండాలి, ఏ తేడాలు రాకోకుండా ఏ ఈర్ష్య ద్వేషాలు లేకోకుండా మేము ఈ ఈ ఉత్సాహాన్ని ఎప్పటికీ పోగొట్టుకోకుండా ఖచ్చితంగా ఎదు పాటించుకోవాలి అనేసి మేము చాలా ఉత్సాహభరితంగా
ఉండాలని మేము ప్రార్థించుకుంటాము.
చౌడేశ్వరి మాతాకి, మాతాకి.
ఉన్నాము.
బాలాజీ నగర్లో అమ్మవారి పేరు విజయ చౌడేశ్వరి.
ఇద్దరు
ఈ సంవత్సరము పదకొండు రోజులు వచ్చినాయి నవరాత్రుల్లో.
రాండక్క, ముందుకు రండి కొంచెం.
ఈరోజు పదవ రోజు. ఈరోజు అలంకరణ చేసి దుర్గాదేవి ఇక్కడ చాలా అత్యంత వైభవంగా కన్నుల పండుగగా రోజు ఒక్కొక్క అలంకరణలో చేస్తున్నారు. వారికి గుడక చేసేవారికి గుడక హృదయపూర్వక నమస్కారాలు. ఇంకో విషయము, మాకి కమిటీ వారు ఏ చిన్నదున్నా కూడా ప్రతి ఒక్కటి వచ్చి చెప్పి మాకు ప్రోత్సహిస్తున్నారు. మీకు ఏ కార్యక్రమంలో అయినా కానీ మేము ముందుకుంటాము. మీకు ఏదైనా కానీ అన్నదానానికి కానీ ఏదైనా కానీ మీకు కావాల్సింటే మమ్మల్ని అడగండి, మేము మా ఛాయాశక్తుల మేము చేస్తామని చెప్పి కూడా కమిటీ వారు కూడా అన్నారు.
పూజా కార్యక్రమానికి
వారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఇలాంటి కమిటీ వారు ఇట్లే వందల సంవత్సరాలు ఇట్లే ఉంటే మేలని కూడా నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు కమిటీ వారు చేసినారు అంత ఇంతో, ఈ కమిటీ వారు బాగా చేస్తున్నారు. అందువలన వారికి, ఆ కమిటీ వారికి అమ్మవారు విజయ చౌడేశ్వరి ఆయుష్, ఆరోగ్యము, ధనము, ధాన్యము ఎల్లవేళలా ఇవ్వాలని ఆ విజయ చౌడేశ్వరిని, దుర్గమ్మ తల్లిని, నందవరం చౌడమ్మ తల్లిని వేడుకుంటున్నాం.
చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి.
తోడు తెద్దామా జయమంగళము నిత్య శుభమంగళం మంగళం సదా శుభమంగళం.
ఓకే. ఓకే, ఇచ్చేనా.
పాదసేవ గోవిందా. చౌడేశ్వరి మాతాకి.